కెమెరా చిన్నదైంది, పెద్ద తీసుకోలేదు, పెద్ద కెమెరా తీసుకోలేదు.
ఈరోజు పెరుగుతున్నటువంటి భారతదేశంలో ప్రతి మహిళ ఇష్టంగా కొనుక్కునే విధంగా బంగారం. దాంట్లో భాగంగానే ఈరోజు జోయలుకాస్ వాళ్ళు ఈరోజు ప్రపంచం మొత్తం మీద 120 షోరూంలతోటి, భారతదేశంలో 60 షోరూంలతోటి, తెలంగాణ ఆంధ్రలో 16వ షోరూంను ప్రారంభించడం జరిగింది.
అన్న పెద్ద కెమెరా, పెద్ద కెమెరా కొంచెం.
వీళ్ళు కస్టమర్లకు తక్కువ ధరకు బంగారం అందిస్తూ నాణ్యమైనటువంటి బంగారాన్ని అందించి తక్కువ ధర మేకింగ్ ఛార్జ్తో వేస్టేజ్ లేకుండా బంగారాన్ని అందించే వీళ్ళ ప్రత్యేకత. ఏ వ్యాపారం అయినా కానీ ఇంత పెద్ద విస్తీర్ణంలో వచ్చిందంటే దానికి ప్రత్యేకంగా కస్టమర్ల వాళ్ళ అభిమానంతో ఈరోజు ఈ స్థాయికి వచ్చింది. ఎందుకంటే వాళ్ళు ఫ్యూచర్లో ఇంకా కస్టమర్కి దగ్గరై ఎక్కడ కస్టమర్కి సర్వీస్ ఇవ్వాలనే ఆలోచనతోటి కస్టమర్ ఆన్లైన్ సర్వీస్తో పాటు వాళ్ళు ఈరోజు సుమారు
I'm very happy and very proud to basically announce that our 64th shop in
Sir, 1 minute sir.
బతుకమ్మ రా బాబు, నోట్లో పెడుతున్నాడు.
India has been opened in Kukatpally. This is our second store in Hyderabad, and we are happy to see the response from the people of Hyderabad. This is us. We have 16 shops in Andhra and Telangana, and this is our 120th shop in the whole world.
Chandranna లోగా అటు ఇటు అన్న, నీ సైడ్ కాదు.
So we are very happy.
Reddy గారు నన్ను ఆహ్వానించారు. వాళ్ళ ప్రాంగణంలో ప్రతిష్టాత్మకమైన జోయలుకాస్ వాళ్ళ యొక్క బంగారం షోరూమ్ ఓపెన్ అవుతుంది, మీరు ఆశీర్వదించమని చెప్పడం, వారి ఆహ్వానం మేరకు ఇక్కడ రావడం, ఇవాళ నాణ్యతకు, మంచితనానికి, శుద్ధతకు మారుపేరు జోయలుకాస్. కాబట్టి తక్కువ కాలంలోనే యావత్ ప్రపంచంలో ఇప్పుడు పెద్దలు చైర్మన్ గారు చెప్పినట్టు 150 దేశాల్లో వాళ్ళ యొక్క జోయలుకాస్ శాఖలు ప్రారంభమవటం, ఇవాళ కూకట్పల్లి ప్రసిద్ధ.